Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కీర్తిశేషులైన సలిగామ భాగ్య పేరు మీద ఆత్మగల్ల బిడ్డ స్వప్న, అల్లుడు నరేషు, మనవన్లు ఇద్దరు, మనవడు లడ్డు, మనవడు పండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
చనిపోయిన ఆత్మగల్ల అటువంటి ఆ భాగ్యకు స్వర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి ఆ బిడ్డకు అల్లునికి మనవలకు కలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ.
ఆ ఆ హాయ్ రామ.
ఎక్కడెళ్ళిపోతివే అమ్మా, నా బిడ్డ స్వప్న అల్లుడా నరేష అని ఒక్కసారి పిలిచిపోదు రావో మాయమ్మ.
ఏయ్ హాయ్ రామ.
ఏ ఆడపిల్లలకైనా ఆపద చిన్నాడు అవ్వ ఉండాలే, బాధ కలిగినాడు బాబు ఉండన్నంటారే అమ్మా.
ఆ
నా తల్లి భాగ్యమ్మ ఏతో వరస్తవు ఏ దారి నస్తవే అమ్మా.
ఆ
చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లా ఏ చుక్క అయినావే ఓ తల్లి భాగ్యమ్మ, మల్లెన్నాడస్తావో నా తల్లి భాగ్యమ్మ.
చుక్కలాంటి సుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ సుక్కమైనావే నా తల్లి భాగ్యవా, మళ్ళీ ఎన్నాడొస్తావే నా తల్లి భాగ్యవా.
గుల్లలాంటి గుల్లల్లా కోటి వేల గుల్లల్లా ఏ గుడిలో ఏ గుడిలో ఉన్నావే ఓ తల్లి భాగ్యమ్మ, ఏ దేవతవైనావో నా తల్లి భాగ్యమ్మ.
గుల్లలాంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుడిలోనున్నావే నా తల్లి భాగ్యవ్వా, మళ్ళెన్నాడొస్తావే నా తల్లి భాగ్యవ్వా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా బిడ్డ సప్నవ్వా, నా తోవా చూడకు అల్లుడా నరేషు.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా బిడ్డ సప్నవ్వా, నాతో చూడకు అల్లుడా నారేజు.
వేములవాడకు పోలేదు ఎంట నేను మర్రి రాను, తిరుపతికి పోలేదు తిరిగి మళ్ళా నేను రాను, అందరినీ వాసినా అడవిలు కట్టినా నా బిడ్డ సప్నవ్వా, నేనెళ్ళి పోతున్నా అల్లుడా నరేషు.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా బిడ్డ సప్నవ్వా, నాతో చూడకు అల్లుడా నారేజు.
నా మనవడా లడ్డు, నా మనవడా పండు, నా బిడ్డ కొడుకులంటే లేని ప్రేమలు నాకుండే, మీరు పుట్టిన నాడు సంబూరా పడ్డాను అయ్యో నా మనవలాలా.
సంతోషపడ్డాను అయ్యో నా మనవలాలా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అయ్యో నా మనవలాల నాతో చూడకు అయ్యో నా మనవలాల.
పండుగ చీననాడు బబ్బా చీననాడు నా బిడ్డ సప్నవో మా అవ్వ వత్తదని శిరసారలు పోతుందని నాతో చూడకే నా బిడ్డ సప్నవ్వా, నేను వెళ్ళిపోతున్నా ఓ బిడ్డ సప్నవ్వా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా బిడ్డ స్వప్నవ్వా నాతో చూడకు అల్లుడా నారేసు.
అయ్యో నా మనవలాలా, అమ్మమ్మను పోతన్నా బలగాన్ని వాసిన బాంధవులా వాసిన సెల్లల్లా సిలకల్లా నాకిల్లు కట్టిండ్రు నా బిడ్డ సప్నవ్వా, నేను కావాలన్నానే అల్లుడా నారేసు.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా బిడ్డ స్వప్నవ్వా నాతో చూడకు అల్లుడా నారేసు.
నా అల్లుడ నారేసు నా బిడ్డ బైలాము కొట్టటొల్లా నిన్ను చూడా తిట్టటొల్లా నిన్ను చూడా, ఈడుగాని ఈడుల్లా ఈడు వాసి పోతన్నా, జోడుగాని జోడుల్లా జోడు వాసి పోతన్నా అల్లుడా నారేషు నాతో చూడకో నా బిడ్డ సప్నవ్వా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా బిడ్డ స్వప్నవ్వా నాతో చూడకు అల్లుడా నారేసు.
ఓ మాయమ్మ మాకు దూరమయ్యావా.
ఓ మాయమ్మ మాకు దూరమయ్యావా.
ఓ మాయమ్మ మమ్ములు వదిలి వెళ్ళావా.